రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే, చాలా మంది రైతులు ఇప్పుడు మనకు మేజర్గా మిరప పంటలు చూసుకుంటే కనుక black thrips, mites, white fly అంటే వైరస్ సమస్య ఒకటి, బ్లాక్ త్రిప్స్ సమస్య ఒకటి మనకు ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే చేస్తా ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎర్రనల్లి, thrips, black thrips, white fly సమస్య వల్ల మనకు వైరస్ వస్తూ ఉంది. ఈ బ్లాక్ త్రిప్స్ వల్ల కొసలని మాడిపోయి ఎర్రగా అయిపోయి మనకు తోటలు చాలా వరకు డ్యామేజ్ అవ్వడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పేసి బెస్ట్ మీకు ఒక 6 రకాల కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. మీ మిరప పంటలో వైరస్ ఉన్నా సరే, అదేవిధంగా మనకు బ్లాక్ త్రిప్స్, మైట్స్ లాంటి సమస్య ఉన్నా సరే, ఈ కాంబినేషన్లో కనుక మీరు కంటిన్యూస్గా స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. పూర్తిగా ఈ 6 స్ప్రేలు కూడా మనకు తెల్లదోమకు సంబంధించింది, నల్లికి సంబంధించింది, బ్లాక్ త్రిప్స్ సంబంధించింది, ఎర్రనల్లికి సంబంధించింది, త్రిప్స్ సంబంధించింది, అన్ని రకాలుగా కవర్ చేసి ఖచ్చితంగా బెస్ట్ కాంబినేషన్స్ అయితే ఒక 5 రకాల కాంబినేషన్ చెప్తాను. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మేజర్గా మిరప పంటలు ఇప్పుడు చూసుకుంటే కనుక బ్లాక్ త్రిప్స్ సమస్య చాలా విపరీతంగా అయితే జరుగుతూ ఉంది. అవి మనకి ఎక్కువ శాతం డ్యామేజ్ చేయడం వల్ల మనకు పైన వచ్చే ఇగురులు కాలిపోయినట్లుగా అయిపోయి మనకు కాపు సెట్ అవునట్టుగా వచ్చిన పూత మొత్తం అవి చాలా వరకు డ్యామేజ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు తెల్లదోమ సమస్య కూడా విపరీతంగా ఉంది. వైరస్ వచ్చిన మొక్కల నుంచి ఆ మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి చెందడానికి తెల్లదోమ చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈ తెల్లదోమ ఎఫెక్ట్ వల్ల కూడా మనకు వైరస్ సమస్య అనేది విపరీతంగా అయితే పెరుగుతూ ఉంది. ఇప్పుడున్న మేజర్ సమస్యలు ఇవైతే ఉన్నాయి. మనకి ఇవే వీటి గురించి చాలా మంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ అడుగుతున్నారు. కాబట్టి వీటికి సంబంధించి బెస్ట్ కాంబినేషన్స్ అయితే చెప్తాను. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఖచ్చితంగా మీ ద్వారా నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. ప్రతి ఒక్క రైతు లైక్ చేస్తారని చెప్పి ఖచ్చితంగా అయితే ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా కొత్తగా చూస్తున్న రైతులు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తోటి రైతులకి ఈ విషయాన్ని మీరు తెలియజేయాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేస్తే మాత్రమే తోటి రైతులకు తెలియజేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ప్రధానంగా మన మిరప పంటలో ఖచ్చితంగా మీరు దోమకి నల్లికి సంబంధించిన బెస్ట్ కాంబినేషన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఒకటి బెస్ట్ మనకు బ్లాక్ త్రిప్స్ పైన పనిచేసేది ఫిప్రోనిల్ టెక్నికల్ ఒకటి. అందులో భాగంగా ఈ మనకు జంప్ టెక్నికల్ ఒకటి బాగుంటుంది. మనకు జంప్ అనేది మనకు ఫిప్రోనిల్ 80% రూపంలో ఉంటుంది. నల్ల తామర పైన, బ్లాక్ త్రిప్స్ పైన, నార్మల్ త్రిప్స్ పైన సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ ఆప్షన్ మనము ఈ జంప్ని అయితే చెప్పుకోవచ్చు. ఎకరానికి మనం చూసుకుంటే కనుక 40 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితాలు వచ్చే మందులో ఒక బెస్ట్ మందు మనం త్రిప్స్ పైన చూసుకుంటే కనుక జంప్ ఒకటి బాగుంటుంది. ఎకరానికి 40 గ్రాములు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే దీంతో పాటు కాంబినేషన్లో మనము దోమకు సంబంధించి ఎర్రనల్లికి సంబంధించిన కాంబినేషన్లో వేసుకోవాలి. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు దీంట్లో కాంబినేషన్లో ఓబెరన్ ఒకటి బాగుంటుంది. స్పైరోమెస్ఫైన్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ఎకరానికి 200 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. తెల్లదోమని గుడ్డు దశ నుంచి సంహరించడానికి ఓబెరన్ ఒకటి బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. చాలా మంది రైతులకి మిరప పండించే రైతులకి పరిచయం చేయాల్సిన అవసరం లేదు ఈ మందు గురించి, ఎందుకంటే చాలా మంది రైతులకు తెలిసింది దీని గురించి. అయితే చూసుకుంటే కనుక ఎకరానికి 200 ml ఓబెరాను, దాంతోపాటు జంప్ ఒక 40 గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మేము మిరప పంటలో నల్ల తామర కంట్రోల్ అవుతుంది. రెడ్ మైట్స్ ఎర్రనల్లి పైన కూడా మనకు ఓబెరాన్ పనిచేస్తుంది, తెల్లదోమ పైన కూడా పనిచేస్తుంది. ఈ మూడు రకాల పెస్ట్ని కంట్రోల్ చేయడానికి ఓబెరాన్ జంప్ కాంబినేషన్ ఒకటి బెస్ట్ ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తెల్లదోమని, ఎర్రనల్లి, త్రిప్స్ని అన్నింటిని కంట్రోల్ చేసుకోవడానికి ఈ బెస్ట్ ఆప్షన్గా ఓబెరాన్ జంప్ కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా ఇంకో రకమైన కాంబినేషన్, బెస్ట్ కాంబినేషన్ చూసుకుంటే ఎప్పుడైనా సరే మందులు మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట.
అదేవిధంగా నెక్స్ట్ కాంబినేషన్లో మనం చూసుకుంటే కనుక ఒకటి మనకు బెస్ట్ మ్యాన్ అని చెప్పేసి ఒకటి అయితే ఉంటుంది. బెస్ట్ మ్యాన్లో చూసుకుంటే కనుక మనకు ఎక్కువ శాతం మనకు దీంట్లో మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. హై పర్సెంటేజ్లో చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మనకు కొత్తగా లాంచ్ అవడం అయితే జరిగింది. ఈ మందు చూసుకుంటే కనుక ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్లో ఒక బెస్ట్ మందుగా మనకి బెస్ట్ మ్యాన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. దీంట్లో ఫిప్రనిల్ ఒక టెక్నికల్ అయితే ఉంటుంది, అబాసిన్ టెక్నికల్ మనకు ఒకటి అబామెక్టిన్ అని చెప్పేసి ఉంటుంది, టాలిఫెన్ ఫెరాడ్, మూడు రకాల టెక్నికల్స్ ఒకే రకమైన మందులు ఇవ్వడం అయితే జరిగింది. ఇది మనకు మేజర్గా బ్లాక్ త్రిప్స్ పైన పనిచేస్తుంది, నార్మల్ త్రిప్స్ పైన కూడా పనిచేస్తుంది. దాంతోపాటు మనకు ఎర్రనల్లి పడి కూడా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే దీంతో పాటు కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా దోమ లాంటి సమస్య ఉంటే కనుక SLR 525 ఖచ్చితంగా దీంట్లో కాంబినేషన్ అయితే వేసుకోండి. SLR 525లో మనకు పైరిపాక్సిఫెన్ ఉంటుంది, దాంతోపాటు డైఫెన్థ్రాన్ కాంబినేషన్ ఉంటుంది. తెల్లదోమని సమర్థవంతంగా గుడ్డు దశ నుంచి సంహరించడానికి SLR 525 ఒకటి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. కాబట్టి బెస్ట్ మ్యాన్ దాంతోపాటు SLR 525 కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్తో మనకు ఇటు బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, నార్మల్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, దోమ కూడా కంట్రోల్ అవుతుంది. మొక్క కూడా మంచి క్వాలిటీ రావడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఈ రెండు కాంబినేషన్లు కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఏ మందులైనా సరే ఖచ్చితంగా వారం వ్యవధిలో స్ప్రే చేసుకోండి. 6 రోజుల తర్వాత మాత్రమే ఏ మందైనా ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇది కూడా రైతులు గుర్తుపెట్టుకోండి. 2-3 రోజులకు అసలు స్ప్రేయింగ్ అయితే చేయకండి. అయితే ఈ మనకు బెస్ట్ మ్యాన్ దాంతోపాటు SLR 525 కాంబినేషన్లో స్ప్రే చేసిన తర్వాత మూడో స్ప్రేగా మనం చూసుకుంటే కనుక ఏవైనా సరే వారం వారం వ్యవధిలో మార్చుకొని మార్చుకుని స్ప్రే చేసుకుంటే ఒక ప్రాసెస్ వైజ్గా స్ప్రే చేసుకుంటూ పోతే వీటిని సమర్థవంతంగా నివారించడానికి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మందులు చూసుకుంటే కనుక ఖచ్చితంగా మరి మీరు మిరప పంట దాటిన 30 రోజుల దశ దాటిన తర్వాత ఆఖరి దశ వరకు ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అయితే నెక్స్ట్ స్ప్రేగా మనకు బెస్ట్ ప్లాన్ ఈ SLR 525 spray చేసిన తర్వాత మూడో స్ప్రేగా ఖచ్చితంగా చూసుకుంటే కనుక మనకు ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అయితే ఖచ్చితంగా వాడుకోండి. ఇది మనకు బిఎన్ క్రాప్ సైన్స్ లో ఉంటుంది. ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పేసి రెండు బాటిల్స్ అయితే ఉంటాయి. 250 ml 250 ml రెండు కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మేజర్గా మిరప పంటలో ఎర్రనల్లి సమస్య, మైట్ సమస్య వల్ల, ఈ నల్లి సమస్య వల్ల పైన కొసలు అనేవి ఎర్రగా అయిపోయి మాడిపోతూ ఉంటాయి. దాన్ని 100% నివారించడానికి ఒక బెస్ట్ ఆప్షన్ అయితే ఇది అయితే చెప్పుకోవచ్చు. ఇది మనకు కొత్తగా మనకు రీసెంట్గానే లాంచ్ అవడం అయితే జరిగింది. ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇది స్ప్రే చేయడం వల్ల పై ముడత కింది ముడత రెండు కంట్రోల్ అవుతాయి. కొసలు ఎర్రగా మాడిపోయిన తోటను కూడా ఇస్త్రీ చేసినట్లుగా ఆకు తీసుకురావడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. మీ మిరప పంటలో ఖచ్చితంగా ఇలాంటి సమస్య ఉంటే కనుక దీన్ని స్ప్రే చేసుకుంటే కనుక ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఫెరారీ ఫెరారీ కూడా అయితే చెప్పుకోవచ్చు. ఇది చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. త్రిప్స్ పైన మైట్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది ఇది. అదేవిధంగా మొక్క మంచి గ్రీనిష్గా గ్రోత్ రావడానికి, మంచిగా మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా రావడానికి, అదేవిధంగా వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ చేసుకోవడానికి ఫెరారీ ఫెరారీ గోల్డ్ అయితే బెస్ట్ ఆప్షన్గా అయితే మనం చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో మీరు బ్లాక్ త్రిప్స్ లాంటి సమస్య కనుక ఎక్కువ ఉంటే ఒక 40 గ్రాములు జంప్ టెక్నికల్ యాడ్ చేసుకోండి. దీంట్లో జంప్ కానీ జానీ కానీ రెండిట్లో ఏదైనా సరే పర్వాలేదండి. మనకు జంప్ అయితే ఎకరానికి 40 గ్రాములు, జానీ అయితే కనుక ఎకరానికి 200 ml. ఈ రకమైన కాంబినేషన్ దీంట్లో పాటు కలిపి స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ మిరప పంటలో త్రిప్స్, మైట్స్, అదేవిధంగా మనకు వైట్ ఫ్లై కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మొక్క మంచి గ్రీనిష్గా గ్రోత్ వస్తుంది. మంచిగా ఒక కాపు సెట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా దీన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం చెప్పామంటే ఏదైనా సరే మందు 100% పనిచేస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఫెరారీ ఫెరాల్ గోల్డ్ అనేది కూడా మనకు ఒక ఎక్సలెంట్ మందుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్పుకోవచ్చు. కొత్తగా లాంచ్ అయింది, చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తుంది. కాబట్టి దీని యొక్క ఫీడ్బ్యాక్స్ ఖచ్చితంగా మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి. 100% రిజల్ట్ విషయంలో ఎలాంటి డౌట్ అయితే ఉండదు. ఖచ్చితంగా మీ మిరప పంట ఎర్ర కొసలనేది మాడిపోయిన దాన్ని మళ్ళీ రికవరీ చేయాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఫెరారీ ఫెరాల్ కూడా అయితే 100% వర్క్ అవుతుంది. దీంతో పాటు కాంబినేషన్లో జంప్ కానీ జానీ కానీ ఖచ్చితంగా వేసుకోండి, ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి చూసుకుంటే కనుక మనకు ఖచ్చితంగా అలెక్టో సీజ్మెంట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. అలెక్టో అనేది మనకు బ్రాఫర్ నేలడ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ఇదే అని కాదు, మనకు బ్రొఫెర్ అయినా పర్లేదు, అల్టిమేర్ అయినా పర్లేదు, జివాగ్రో కంపెనీ ఈ మూడు రకాలు కూడా మనకు ఒకే రకమైన టెక్నికల్స్ అయితే ఉంటాయి. కాబట్టి బ్రోఫెల్ అనే టెక్నికల్ వాడుకోవాలి. ఇది ఎందుకోసం వాడుకోవాలంటే ఫెరారీ ఫెరాల్ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఒక మంచి పూత వస్తుంది, మొక్క మంచి బుట్టాకారంలో గ్రీనిష్గా వచ్చి ఉంటుంది. ఆ వచ్చిన పూతని కాపుగా సెట్ చేసుకోవాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా తర్వాత అలెక్టో సీజ్మెంట్ ఖచ్చితంగా వేసుకోవాల్సి ఉంది. అలెక్టో స్ప్రే చేయడం వల్ల మనకు మేజర్గా వచ్చే ప్రయోజనాలు ఏంటంటే బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, దాంతోపాటు మనకు ఈ సన్నపురుగు కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు కాపు వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవడానికి బాగా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అలెక్టో ఒక 50 ml, సీజ్మేట్ అనేది మనకు ఒక 250 ml కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. సీజ్మేట్ మనకు హెక్సాథయాక్స్ ఉంటుంది, ప్రాపర్గా రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఎకరానికి 250 ml సీజ్మేట్, అలెక్టో ఒక 50 ml కలిపి స్ప్రే చేసుకుంటే కనుక 100% ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. మనం ఫెరారీ ఫెరాల్ కూడా స్ప్రే చేసిన తర్వాత వచ్చిన కాపుని పూతని కాయగా మార్చడానికి ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి అలెక్టో సీజ్మేట్ ఒక బ్రహ్మాండమైన కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా అది స్ప్రే చేసిన తర్వాత అలెక్టో సీజ్మేట్ అయితే స్ప్రే చేసుకోండి. అలెక్టో సీజ్మేట్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా మీరు వారానికి ఏం చేస్తారంటే రాన్ఫెన్ క్యూబాక్స్ పర్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. రాన్ఫెన్ అనేది మనకు డైనోటిఫెన్ ఉంటుంది, డైఫెన్థ్రాన్ ఉంటుంది, పైరిపాక్స్ఫెన్ ఉంటుంది. తెల్లదోమని సమర్థవంతంగా గుడ్డు దశ నుంచి సంహరించడానికి రాన్ఫెన్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా మనకు చెప్పుకోవచ్చు. కాబట్టి దాన్ని ఎకరానికి 250 ml. దాంతోపాటు కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా మన క్యూబాక్స్ పర్ అని చెప్పేసి ఉంటుంది. క్యూబాక్స్ పర్లో మనకు ఫిప్రోనిల్ ఉంటుంది, హెక్సాథైజెక్స్ ఉంటుంది. అది కూడా మనకు త్రిప్స్ పైన మైట్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి దాన్ని ఒక 250 ml, రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ ఒక 250 ml కలిపి కనుక స్ప్రే చేసుకుంటే కనుక అల్టిమేట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా మనకు తెల్లదోమని కంట్రోల్ చేయడం వల్ల చేసిన వల్ల అవుతాం. దీంతో పాటు అదేవిధంగా త్రిప్స్ మైట్స్ కూడా కంట్రోల్ చేయడానికి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. కాబట్టి రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ ఒకటి మంచిగా చెప్పుకోవచ్చు. అయితే కాంబినేషన్లో ఒక బెస్ట్ కాంబినేషన్ మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్ వారానికి మళ్ళీ ఏం చేస్తారంటే ఒక్కసారి మీరు ఖచ్చితంగా మళ్ళీ పోలీస్ అబాసిన్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. పోలీస్ మనకు దాంట్లో ఫిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ 40% రూపంలో ఉంటుంది. అబాసిన్ చూసుకుంటే మనకు దాంట్లో అబామెక్టిన్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ఈ రెండు రకాల మందులు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనకు thrips, mites, white fly, black thrips మూడు అన్నింటిని కంట్రోల్ చేసుకోవడం వల్ల అవుతాం. కాబట్టి చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. పోలీస్ ఒక 100 గ్రాములు, అబాసిన్ ఒక 100 ml combination కలిపి స్ప్రే చేసుకుంటే కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఫార్ములేషన్లో మీరు ఖచ్చితంగా వాడుకుంటూ వస్తే కనుక ఖచ్చితంగా మీ మిరప పంట అనేది ఎటు పోదు. ఎందుకోసం అంటే మనకు మేజర్గా మిరప పంటలు వచ్చేది ఏంది ప్రధానమైన సమస్య, వైట్ ఫ్లై తెల్లదోమ ఒకటి, నార్మల్ తామర పురుగు ఒకటి, బ్లాక్ త్రిప్స్ ఒకటి, ఎర్రనల్లి ఒకటి. వీటిని కనుక కంట్రోల్ చేసుకుంటూ వచ్చామంటే మన మిరప పంట అనేది మన చేతిలో ఉన్నట్లే, ఎటు పోదు మనల్ని దాటి. ఎందుకంటే మేజర్గా వచ్చే సమస్యలు ఇవే దీంట్లోన. కాబట్టి వీటికి సంబంధించిందే బెస్ట్ కాంబినేషన్స్ అయితే చెప్తాను మీకు. ఫస్ట్ ఓవర్ అండ్ జంప్, దాని తర్వాత మనకి SLR 55 best man, దాని తర్వాత మనకు ఫెరారీ, ఫెరారీ గోల్డ్ ప్లస్ జంప్. అదేవిధంగా అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు అలెక్టా సీజ్మెట్, అది అయిపోయిన తర్వాత మనకు రాన్ఫాన్ క్యూబాక్స్ పవర్, అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు పోలీసు అబాసిన్ కాంబినేషన్. ఈ ఫార్ములేషన్ కనుక వస్తే కనుక ఖచ్చితంగా మీరు మంచి దిగుబడి సాధించడానికి బెస్ట్ కాంబినేషన్స్ ఏవైతే చెప్పుకోవచ్చు, చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు మీరు యథావిధిగా మీకు తెగుల సమస్య ఉంటే తెగులు మందులు యాడ్ చేసుకోండి. న్యూట్రియన్స్ అనేది ఒక స్ప్రేకి తప్పించి ఒక స్ప్రేకి న్యూట్రియన్స్ యాడ్ చేసుకోండి. వీటిలో కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటూ రండి. ఒక స్ప్రేలో మీరు స్ప్రే చేసేటప్పుడు తెగుల మందులు యాడ్ చేసుకోండి. ఇంకో స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా దాంట్లో న్యూట్రియన్స్ యాడ్ చేసుకోండి. ఇంకో స్ప్రే చేసేటప్పుడు దాంట్లో మళ్ళీ తెగుల మందు, మళ్ళీ న్యూట్రియన్స్, ఈ విధంగా మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకుంటూ వచ్చారంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. బెస్ట్ ఆప్షన్స్ ఇప్పుడున్న వాటిలో వాడుకుంటే కనుక, ఈ స్ప్రేయింగ్స్ కనుక చేసుకుంటే అల్టిమేట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఇవి చాలా పర్ఫెక్ట్ వర్క్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ ఫార్ములేషన్లో చేసుకుంటూ వచ్చి మంచి దిగుబడులు తీసుకోవాలని అయితే ఆశిస్తా ఉన్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై చేస్తాను. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.